ప‌ద‌వుల కోసం కొందరు, పదవులు వచ్చినా కూడా పైసా ఉపయోగం లేదని మరికొందరు, రాబోయే పదవులు రావని మరికొందరు. ఇలా హోల్సేల్ గా హస్తం పార్టీలో అందరిలో కామన్ గా కనిపిస్తుంది. అందుకే వారిలో టన్నుల కొద్దీ అసంతృప్తి బయటకు తన్నుకొస్తోంది. అవును, ఇదే ఇప్పుడు అధికార పార్టీలో దర్శనమిస్తున్న చిత్రం. దీంతో కాంగ్రెస్ పార్టీలో ఎవరిని కదిలించినా ఒకటే మాట, కడుపు చించుకుంటే కాళ్లపై పడుతుందంటూ లోపలే కాదు ఏకంగా సెక్రటరేట్ నుంచి గాంధీ భవన్ గేటు వరకు హస్తం నేతల్లో కనిపిస్తుందట, వినిపిస్తుందట.
తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తుంది. 6 గ్యారంటీలు సహా పలు హామీలతో అధికారంలోకి వచ్చిన రేవంత్ ప్రభుత్వం ఒక్కో పథకాన్ని అమలు చేసుకుంటూ వస్తుంది. గత బీఆర్ఎస్ చేసిన అప్పులు, వాటికి వడ్డీలు చెల్లిస్తూ మరోవైపు అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ కష్టాలతో నెట్టుకొస్తున్నారు cm revanth reddy. ఇదిలా ఉంటే పార్టీలో, పాలనలో అధికార పార్టీ నేతల తీరు మరో రకంగా ఉంది. పవర్లోకి వచ్చినా పవర్ లేకుండా పోయిందని కొందరు, ఏళ్ల తరబడి కంట్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నా పదవులు రావడం లేదని మరికొందరు నిత్యం ఇలా అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఇదే ఇప్పుడు సర్కార్కి, పార్టీకి పెద్ద తలనొప్పిగా మారిందట. అవును, గెలిచిన ఎమ్మెల్యేల నుంచి పార్టీలో దశాబ్దాలుగా జెండా పట్టుకుని తిరుగుతున్న వారందరిలో ఇప్పుడు టన్నుల కొద్దీ ఆగ్రహావేశాలు, అసంతృప్తి జ్వాలలు, ఆరని కోప తాపాలు ఎగిసిపడుతున్నాయట. దీనికి అద్దం పట్టేలా మొన్న మధ్య నల్గొండ జిల్లాకు చెందిన అధికార పార్టీ ఎమ్మెల్యే సెక్రటరేట్ గేట్ ముందు వ్యక్తం చేసిన ఆగ్రహం. ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గ సమస్యల పరిష్కారం చేయలేకపోతున్నానంటూ ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారట. అంతేకాదు, తమ సమస్యలు మంత్రులకు చెప్పినా, అధికారులకు చెప్పినా ఫైల్ మాత్రం సెక్రటరేట్ గేట్ కూడా దాటడం లేదని ఊగిపోయిన ఆ సదరు ఎమ్మెల్యే ఏకంగా తన చేతిలో ఉన్న ఫైల్ విసిరికొట్టి తన ఆగ్రహాన్ని కొంత చల్లార్చుకున్నారట. ఇదే పరిస్థితి అధికార పార్టీలో ఉన్న మెజార్టీ ఎమ్మెల్యేలు ఎదుర్కొంటున్నారని టాక్. ఇక గెలిచిన హస్తం పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఇలా ఉంటే పార్టీ పదవుల కోసం గాంధీ భవన్లో నేతలు ధర్నాలకు దిగుతున్నారు. ఏకంగా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు పార్టీ పదవుల్లో మహిళలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని గాంధీ భవన్లో ధర్నాకు దిగడం పార్టీలో హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, పార్టీ రాష్ట్ర ప్రెసిడెంట్, సీఎం, కొందరు మంత్రులు తమ వారికే పదవులు కట్టబెడుతున్నారంటూ ఆమె బహిరంగంగా టార్గెట్ చేయడంతో అధికారంలో ఉన్న హస్తం పార్టీ పరువు గాంధీ భవన్ గేట్ దాటిందనే చర్చ నడుస్తోంది. వచ్చే పార్టీ కార్యవర్గంలో కూడా పార్టీకి పనిచేసిన వారికి కాకుండా పదవుల్లో ఉన్న కొందరు తమ వారికి పంచుతారని పార్టీ ఎంపికను తప్పుబడుతూ సునీతారావు చేసిన మంటలు హస్తం పార్టీ పెద్దలకు పెద్ద తలనొప్పిగా మారిందట. ప్రెసిడెంట్, సీఎం వాళ్ళ మనుషులకే పదవులు ఇచ్చుకుంటే మరి పార్టీలో మిగతా వారి పరిస్థితి ఏంటంటూ గాంధీ భవన్లో కొందరు సీనియర్ నేతలు లోలోపల గొనుక్కుంటున్నారట.
వీరి పరిస్థితి ఇలా ఉంటే ఏడాదిన్నరైనా పూర్తి కేబినెట్ను విస్తరించకపోవడంపై సీనియర్ ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారట. ఖాళీగా ఉన్న 6 బెర్తులకు డజన్ మంది ఎమ్మెల్యేలు గురిపెట్టుకుని కూర్చున్నారు. ఎవరికి వారు ఢిల్లీ పెద్దలను, సీఎం, సీనియర్ మంత్రుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూనే ఉన్నారు. కులాలు, ప్రాంతాలు, ఆర్థిక అంగబలం ఇలా తమ క్వాలిటీస్ను ఢిల్లీ పెద్దల చెవికి తాకేలా ఎవరికి వారు లాబీయింగ్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇంత జరుగుతున్న కేబినెట్ విస్తరణపై ఢిల్లీ నుండి గ్రీన్ సిగ్నల్ డైలీ సీరియల్ను తలపిస్తుండటంతో కొందరు బయటికి అసంతృప్తిని వెళ్లగక్కుతుంటే మరికొందరు లోలోపలే అసంతృప్తితో రగిలిపోతున్న గాడ్ ఫాదర్లను నమ్ముకుని పెదవి దాటనీయటం లేదు. ఖాళీ ఖజానాతో కష్టాలకు ఓర్చి పాలన సాగిస్తున్నా వీటిని పట్టించుకోకుండా పదవుల కోసం నేతలు ఇంతగా పాకులాడతారా? ప్రభుత్వాన్ని ఓన్ చేసుకోకపోతే ఎలా? ప్రభుత్వం అంటే తానొక్కడినే కాదని సీఎం రేవంత్ ఎమ్మెల్యేలకి నొక్కి చెప్తున్నారట. ఇలాగైతే ఎలా అంటూ సీఎం సైతం అసంతృప్తితో ఉన్నారన్న టాక్ వినిపిస్తుంది. ఇలా మొత్తానికి అధికార పార్టీలో సీఎం revanth reddy నుండి మొదలుకొని ఎమ్మెల్యేలు, పార్టీ నేతలు ఇలా అందరిలో సంతృప్తి లెవెల్ తగ్గిపోయి అసంతృప్తి జ్వాలలు మాత్రం ఎగిసెగిసి పడుతున్నాయట. మరి వీటికి ఢిల్లీ పెద్దలు ఎలా బ్రేకులు వేస్తారో చూడాలి మరి.